శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. తులారాశిలో పుట్టిన వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కనుక మీరంటే గిట్టని మీ శత్రువు మీ పైన తాంత్రిక పూజలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ మార్చ్ పది, పదకొండు, పన్నెండవ తేదీల్లో జరగబోయేది ఇదే. ఇక వెంటనే మీ పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. అదేవిధంగా మీ శత్రువులపైన విజయం సాధించి మీ జీవితంలో శుభ ఫలితాలు పొందడానికి చేసుకోవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ యొక్క తులారాశి ఏడవ రాశి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క తులారాశి వారు దయాగుణం, దానగుణం, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఈ రాశివారు కార్యదీక్షత, కార్యదక్షతను మెండుగా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే పనులను పూర్తి చేస్తారు. ఇక ఈ యొక్క తులారాశి వారు తమ జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా విజయాల కోసం ముందుకు సాగుతారు. ఆత్మవిశ్వాసంతో, ధైర్య సాహసాలతో వీరు చేస్తున్న పనుల్లో సక్సెస్ను సాధిస్తారు. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారికి వివాహానంతరం వీరి జీవితం చాలా బాగుంటుంది. వీరికి జీవిత భాగస్వామి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశి వారికి అందమైన కళాత్మకమైన వస్తువులను సేకరించడం, అలాగే మంచి వస్త్రధారణ చేసుకోవడం చాలా ఇష్టం. ఒక మాటలో చెప్పాలంటే ఈ యొక్క తులారాశి వారు అలంకార ప్రియులు. అదేవిధంగా ఈ తులారాశిలో ముఖ్యంగా చురుకుతనం, సమతుల్యమైన స్వభావంతో పాటు పక్షపాత ధోరణి లేకుండా ఆలోచించడం, అలాగే దౌత్యపరమైనటువంటి లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశివారు ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. ఎటువంటి పనికైనా రాజీ లేకుండా పూర్తి చేస్తారు. ఇక తులారాశిలో జన్మించిన వారు ఎదుటి వారిని జడ్జి చేయడం, అలాగే ప్రభుత్వాలను, గురువులను ప్రశ్నించగలిగే తెలివితేటలు, ఆలోచనమైన భావాలను కలిగి ఉంటారు. ఈ రాశిలో పుట్టిన వారికి త్వరగా కోపం రాదు, వచ్చినా ఎక్కువసేపు కోపం అనేదే ఉండదు. అయితే తులరాశి వారి కోపానికి కారణమైన వారిని మాత్రం గుర్తుపెట్టుకునే స్వభావం కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క తులరాశిలో జన్మించిన వారు తమ అంతర్గతమైన ఆలోచనను ఎవరితోటి పంచుకోరు. అలాగే ఈ రాశి వారు ఇతరుల ఎత్తులకు కూడా లొంగరు. ఈ యొక్క తులరాశిలో పుట్టిన వారు మంచి ప్రజాకర్షణ కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వారు ఇతరులకు చేయవలసిన పనులు, ఇవ్వవలసిన వస్తువులు, డబ్బు, అలాగే ఇతరులకు చేయవలసినవి వీరికి బాగా గుర్తుంటాయి. ఇక ఈ యొక్క తులరాశి వారిని వృత్తి ఉద్యోగం పరంగా మనం చూసినట్టయితే ఉద్యోగాలలో సహోద్యోగుల నుండి, పై అధికారుల నుండి కొంతవరకు ఒత్తిడికి గురవుతారు. ఎందుకంటే అది మీకు మీరు చేస్తున్న పని పట్ల ఒక్కోసారి మీకు ఏకాగ్రత లేకపోవడం వల్లనే మీరు ఒత్తిడికి గురవుతారు. అదేవిధంగా ఈ యొక్క తులరాశి వారు ప్రభుత్వ సంబంధమైన పనులు, marketing, travelling, finance, beauty parlour, interior designing, నగల దుకాణం, సినిమా రంగం, అలాగే రాజకీయ రంగం పైన మీకు ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఉద్యోగం పైన ఈ రాశివారు దృష్టి పెట్టలేకపోతారు. ఇక ఆరోగ్యం విషయంలో ఈ తులారాశి వారు రోజు వ్యాయామం, నడక, మెడిటేషన్ చేయడం వల్ల మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. కాకపోతే ఈ యొక్క తులారాశి వారికి అరవై ఐదు సంవత్సరాలు పైబడిన తర్వాత చర్మ, కిడ్నీ, యూరినరీ, నాడీ మండలానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మంచి ఆహారం, సమయానికి నిద్ర, మెడిటేషన్ వంటివి చేసుకోవడం వల్ల మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇక తులరాశి వారిని అందరూ గుర్తించాలని ఈ రాశి వారు ఎక్కువగా కోరుకుంటారు. దీని కారణంగా అనవసరమైన పనులు చేస్తూ అప్పుడప్పుడు చిక్కుల్లో పడుతూ ఉంటారు. తులరాశి వారు సొంత వారి కన్నా కూడా ఇతరుల కోసం పనులు చేయడం వల్ల వీరికి వీరి యొక్క కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వచ్చే సమస్యలు ఉన్నాయి. కాబట్టి మీరైతే మీ సొంత వారి కోసమే పనులు చేయండి. ఇక ఈ యొక్క రాశి వారికి కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం కోసం ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ యొక్క తులరాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో చూసుకుంటే ఆర్థిక పరంగా ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆకస్మిక ఖర్చులకు దూరంగా ఉండాలి. ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకోవాలి. ఊహించినటువంటి ఖర్చులు అనేవి ఎదురవుతాయి. కాబట్టి మీ జీవితంలో ప్రతి రూపాయిని ఆచితూచి వెనక ముందు ఆలోచించి ఖర్చు పెట్టండి. అయితే ఈ వీడియోలో మొదట్లో మేము చెప్పినట్లుగా ఈ యొక్క తులరాశి వారి మీద మీ శత్రువు మీ పైన తాంత్రిక పూజలు చేస్తున్నారు. మీరు గనక సరిగ్గా గమనించినట్లయితే గతంలో మీతో ఎవరైతే గొడవ పడి ఇప్పుడు మీతో వారు ప్రేమగా సంతోషంగా ఉంటున్నారో వారిపైన మీరు ఒక కన్నేసి ఉంచండి. ఎందుకంటే వారు మీ వెనకాలే ఉంటూ మీతో పాటే తిరుగుతూ మీ యొక్క ప్రతి అడుగును గమనిస్తూ మీరు చేసే ప్రతి దానిని వారు చూస్తూ ఉంటారు. ఇక మీ పైన తాంత్రిక పూజలు చేసేది కూడా వారే. కాబట్టి వారితో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంతా మీకు మంచిది. మిగతా అంతా కూడా మీ జీవితంలో మంచే జరుగుతుంది. ఇక తులరాశి వారికి తమ జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూల అంశాలుగా మార్చుకోవడానికి, మీ మీదకొచ్చే నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్ ఎనర్జీగా మార్చుకోవడానికి చేయవలసిన పరిహారాలు ఏమిటి అంటే కనుక, మంగళవారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అదేవిధంగా శనగలు బెల్లంతో చేసిన ప్రసాదాన్ని పంచిపెట్టండి. దీనితో పాటుగా ఒక ఐదు మందికి అన్నదానం చేయండి. చెడు ప్రయోగాలు, జాతక దోషాలు, జన్మ దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.